కొత్తపేటలోని శ్రీ విరాట్ విశ్వకర్మ దేవాలయం నందు ఆంజనేయం ధ్యాన యోగ మండలి వ్యవస్థాపకులు కిషోర్ గురుజీ ఆధ్వర్యంలో యోగా సాధకులు నూట పదవ ఆలయ పరిశుభ్రత కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. తెనాలి కొత్తపేటలోని శ్రీ విరాట్ విశ్వకర్మ దేవాలయంలో శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి వ్యవస్థాపకులు కిషోర్ గురుజీ ఆధ్వర్యంలో ఆదివారం యోగా సాధకులు నూట పదవ దేవాలయ పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించారు. వేకువజామునే యోగ సాధకులు ఆలయానికి చేరుకుని ఆలయంలోని ప్రతి చోట బూజులు దులిపి శుభ్రపరిచారు. ఆలయంలోని వస్తువుల్ని కడిగి ఆలయ ఆవరణని రంగువల్లులతో తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా కిషోర్ గురూజీ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా యోగా సభ్యుల చేత ఆలయ పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. భగవంతుని ఎడల దాస్య భక్తికి నిదర్శనమే దేవాలయ పరిశుభ్రత కార్యక్రమాన్ని పేర్కొన్నారు. ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ సురేష్ మాట్లాడుతూ కిషోర్ గురూజీ ఆధ్వర్యంలో యోగా సాధకులు చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు.
మొత్తము యోగాని మేము మూడు భాగాలుగా విభజించాము. మొదటి భాగము శరీర యోగం, అందరూ చెప్పండి శరీర యోగం. రెండు అంటే మనం చేసేటువంటి రెగ్యులర్ చేసేటువంటి జనరల్ యోగా, అది తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఏడు గంటల దాకా జీవితం మొత్తం దానికి అంకితం అయిపోయినట్టే. రెండోది చిల్డ్రన్ యోగం, అంటే చిన్నపిల్లల యోగం, అదే స్కూళ్ళకి వెళ్ళి చిన్నపిల్లల్ని చైతన్యం చేయడం. మూడవది దేవాలయ యోగం, మనం నెలకొకసారి దేవాలయాలకు వచ్చి శుభ్రం చేయాలి. జనరల్ యోగమేమో ప్రతిరోజు చేయాలి, పిల్లల యోగమేమో నెలకి వారం రోజుల పాటు ఒక్కో స్కూల్కి వెళ్ళి వాళ్ళకి జ్ఞానబోధ చేయాలి. ఇక దేవాలయ యోగము నెలకొక్కసారి ఒక్క రోజున ఒక్క గుడిని ఎంచుకొని మనం పరిశుభ్రత ఎంచుకుందాం. ఇవి మూడు డెసిమల్ పాయింట్స్, మూడు బిందువులు అన్నమాట. మూడు బిందువులు త్రిమూర్తుల్లాగా. ఈ మూడు బిందువులు కలిసి చేస్తున్నాం కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలం.
కార్యక్రమంలో ఆలయ ఈవో ఎన్వీఎన్ మల్లేశ్వరి, యోగా సభ్యులు తాడికొండ శ్రీనివాసరావు, ముంతా శ్రీనివాసరావు, నాగరాజు, కోమలదేవి, సుబ్బారావు, శివరామిరెడ్డి, ముంతా లక్ష్మి, సావిత్రి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతి సంవత్సరము ఈ దేవాలయంలో మీలాంటి పెద్దలతో స్వామివారి దేవాలయాన్ని పరిశుభ్రం చేయటం అనేది ఎంతో ఆనందించాల్సిన విషయం. ఇలాంటి అలవాటు ప్రతి ఒక్కరికి కనుక వస్తే దేశంలో ఈ దేవాలయాలు మరింత పరిశుభ్రంగా ఉండి దేవాలయంలో మీలాంటి పెద్దలతో స్వామివారి దేవాలయాన్ని పరిశుభ్రం చేయటం అనేది ఎంతో ఆనందించాల్సిన విషయం. ఇలాంటి అలవాటు ప్రతి ఒక్కరికి కనుక వస్తే దేశంలో ఈ దేవాలయాలు మరింత పరిశుభ్రంగా ఉండి భక్తులకు అనుకూలంగా ఉండి మీ ఎడల ప్రజలకి ఒక మంచి అవగాహన కలిగి మీ మీద ఒక విధమైనటువంటి ప్రేమానురాగాలు వస్తాయని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బ్రెయిన్ ట్యూమర్ వ్యాధి.